అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం చదవనా, ఏంది స్పెషల్? ఈవినింగ్ స్పెషల్ మనకైతే రోజు స్పెషలే, ఎనీ టైం స్పెషల్. బట్ పోతే స్క్రీన్ మీద చూసిరుగా, ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు సోల్డ్ అయినాయి. ఒకటి వచ్చేసి ఫోర్డ్ ఫీగో మన నిజామాబాద్ నుండి సేల్ అయిపోయింది. సెకండ్ కార్ వచ్చేసి మనకు జడ్చర్ల నుండి ఆల్టో పెట్టినాం, ఈ కార్ కూడా సేల్ అయిపోయింది. రెండు కార్లు సోల్డ్ అయిపోయినాయి. కంగ్రాలేషన్. బట్ పోతే వీడియోలకి అయితే పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు మంచిర్యాల నుండి Alto LXI model 2012 petrol plus CNG approval ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual window, AC chilled అంటున్నారు. Company paint, non accident, 1-2 piece touch-ups అని. 98,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. బట్ పోతే 4 సీల్ టైర్లు అంటారు. బట్ పోతే అదైతే ఒక 90%, 80-90% టైర్లు అవపడుతున్నాయి. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. దీని ప్రైస్ చాలా రీజనబుల్ అన్న, ఓన్లీ 1,20,000. 1,20,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని మెన్షన్ చేసిరు మనకి. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day. పెడుతున్నాం.
Alto 800 LXI petrol plus CNG approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి పెట్టారన్న. Power steering, manual window, AC chilled, company paint, non accident. But పోతే 95,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు అంటున్నారు. బట్ పోతే 80-90% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. Car total good condition, total company paint. But పోతే 1-2 పీస్ టచ్అప్స్ అయినాయి. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి 1,20,000, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. బట్ పోతే ఇది యాదాద్రి అంటే యాదాద్రి పాసింగ్ ఉంది, సీసీ కూడా ఇష్యూ అయింది. కావాలంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు నెంబర్ తీసుకోవచ్చు. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి అప్రూవల్ ఉంది. ఓకేనా? బట్ పోతే న్యూ టైర్స్ అంటున్నారు, ఏసీ రన్నింగ్ ఉంది, New suspension, all papers clearance అంటున్నారు. ఓకేనా? 1,20,000 తగ్గింపు ఉంది. కార్ మాత్రం చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే Alto LXI model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అన్న, మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా.